తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి. మీ పేరు?
నీలకంఠేశ్వరరావు అమ్మ.
ఏం చేస్తుంటారు?
ఇదే జామకాయల వ్యాపారం చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
7-8 సంవత్సరాల నుంచి చేస్తాం. 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
7, 8 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నారా?
ఇదే వ్యాపారం.
అంటే సీజన్‌కి తగ్గట్టు వేరే ఏమైనా చేస్తారా?
ఈ సీజన్లోనే ఎప్పుడు ఉంటానే ఉంటాయి ఇవి. ఇదే జామకాయలు చేస్తాం.
ఎలా ఉంటదండి వ్యాపారం? బానే వస్తదా? గిట్టుబాటు అయిద్దా?
ఏదైనా మరి వరకే కొద్దిగా పర్లేదు కానీ ఇప్పుడు కొద్దిగా వాళ్ళు అన్ని రేట్లు పెంచేశారు. పెంచేతే కాదమ్మా, మేము కోసు కూలికే కొత్త తెచ్చుకుంటాం, ఇంతని అమ్ముకుంటాం.
సొంత తోట కదా?
ఒక 400 300 మిగులుతాయి.
ఎంత ఈ గంప కాయలు మీకు ఎంతకొస్తాయి?
మాకు 1000 రూపాయలకి వస్తాయమ్మా. 1000 రూపాయలు పోను 400 300 మిగులుతాయి.
అంటే రోజు అమ్ముడుపోతాయా మొత్తం?
ఒక రోజున అమ్మ, ఒక రోజున మిగులుతూ ఉంటాయి. అమ్మిపోయిన రోజున పర్లేదు, అమ్మపోయిన రోజున కొద్దిగా లాసే.
మరి సరిపోతాయా ఇవన్నీ మీకు?
పెద్ద పెద్ద ఇంకేం చేస్తాం, అట్టా ఇద్దరమేగా.
ఎంతమంది పిల్లలు?
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆవిడ నేను ఇద్దరమే ఇప్పుడు.
మరి పెన్షన్ వస్తుందా మీకు?
రావట్లేదమ్మా.
ఎందుకని?
ఆధార్ కార్డులో ఏదో తేడా పడిందంట, అందుమాలని రావట్లా.
మరి చూపించుకోలేదా మరి ఏంటి అనేది?
చూపించాం కానీ ఆధార్ కార్డు అంతేనా, ఆధార్ కార్డులో ఉన్నంత వచ్చే వరకే అలాగే ఉండాలని అంటున్నారు. అయితే మా తక్కువ పడింది ఆధార్ కార్డులో.
అంటే వయసు తక్కువ ఉందా?
అయితే నాకు 64 65 ఉండయి, ఇక అయినాక వస్తుంది అంటున్నారు. మేము అక్కడికి 2-3 చోట్ల అడిగాం. ఓటు కార్డులు బట్టి అయితే వయసు 55 ఉంది, 65 ఉన్నాయి. ఇక తేడా పడిందని ఇప్పుడే రాదు మీకు అని అంటున్నారు. అది
సరే, మరి ఏమేమి పథకాలు ఏమైనా వచ్చినాయా ఈ ప్రభుత్వం వచ్చాక మీకు?
ఈ పథకాలు ఏమొచ్చినాయండి, ఏం రాలా.
మరి ఇంట్లో 45 సంవత్సరాలు కూడా రాలేదు చేయూత కూడా?
అది ఒకసారి అంత వచ్చింది, ఒకసారి 2 సార్లు వచ్చింది అంతే. వచ్చినా కానమ్మా అంటమే కానీ అవి ఉపయోగపడేవి కాదు. ఏదో ఇస్తారు, అన్ని రేట్లు అన్నీ పెరిగిపోయిన తర్వాత అలా ఇచ్చినా ఉపయోగం లేదు. మధ్యవాడు మధ్యతరగతి బతకాలంటే ఏదో కాదు గుర్తు రేట్లు పెరగకుండా ఉంటేనే ఒక, అందుకని 18,000 ఇమ్మని కానీ అసలు వచ్చినా ఉండవు. నిత్యావసర సరుకులు తక్కువగా ఉన్నాయి అనుకోమ్మా, అది ఒక రకంగా ఉంటుంది. అంతేగా నిత్యావసరాలు రోజు పెంచి పెరిగితే ఎంత వచ్చినా సుఖం ఉందా 18,000 ఇచ్చినా?
మరి ఎవరొస్తే మన ప్రజలకు మంచి జరిగిద్ది అంటారు?
ఏమో మాకు ఇప్పుడు చాలామందిని చూసాం కానీ ఇప్పుడు అదంత బాగా ఇదిగా ఉందమ్మా అప్పటికంటే. ఇప్పుడు కంటే కూడా రేట్లు అన్నీ పెరిగిపోయినాయి. మధ్యతరగతి వాడు కొద్దిగా కష్టమే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో.
అంటే మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, ప్రతి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో రేట్లు పెరిగిపోయినాయి కదా కరోనా రావడం వల్ల.
అలాగే అలాగే పెరిగినాయి, మరి బాగా కష్టంగానే ఉంది ఇప్పుడు.
మరి పేదవాళ్ళకి పథకాలన్నీ ఇస్తున్నారు కదా బోల్డ్ అన్ని.
బతకాలి కదమ్మా. ఇప్పుడు మధ్యవర్తి బతకాలంటే పథకాలతో కాదు, ఏంటంటే రేట్లు కదంత అనుకూలంగా ఉంటే చాలు, దానివల్ల ఇది అవుతారు. అన్నీ పథకాలు పెట్టి రేట్లు అన్నీ పెంచేస్తే ఇప్పుడు ఇదివరకు 200 ఇచ్చి ఇంటికాడ ఆడవాళ్ళకి 200 ఇచ్చి బయటకు వచ్చేవాళ్ళం.
మరి
ఇప్పుడు 500 ఇచ్చినా కొట్టుకాడ అప్పు పెడుతున్నారు ఇంటికి వెళ్ళేటప్పుడు. 100 రూపాయలు ఆ కొట్టుకాడ నువ్వు వచ్చి నాకు ఇవ్వు అంటున్నారు. అప్పటికిప్పటికి అది తేడా.
మరి ఏ ప్రభుత్వం వస్తే ఇవన్నీ తగ్గుతాయి అని అంటారు?
ప్రభుత్వాలు ఏది వచ్చినా తగ్గితేనే మంచిది అనుకుంటాం, కానీ ఆయన వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చినా మళ్ళీ తగ్గితేనే కానీ తగ్గకపోతే మనం ఏం చేస్తాం?
మరి రాబోయే 2024లో ఎవరు గెలుస్తారంటారు?
మేము 4 సార్లు తిరుగుతాం కనుక ఇదివరకు మీద చాలా మార్పు వచ్చింది అనుకుంటాం. ఈసారి ఈ గవర్నమెంట్ రాదని అనుకుంటున్నాం.
ఎవరు వస్తారనుకుంటున్నారు? అంటే ఇది కాకపోతే ఇప్పుడు మనకు ఉందైతే ఏపీలో ఉందైతే వైఎస్ఆర్ అను లేదా టీడీపీ. మరి ఇంక ఇది రాకపోతే మరి టీడీపీ వచ్చింది అనుకుంటున్నారా?
అంటే ఈ గవర్నమెంట్లో అన్నీ పెరిగినాయి, దాన్ని బట్టి చూస్తే ఆయనే పర్వాలేదు అనిపిస్తుంది. అదే అదే టీడీపీ గవర్నమెంట్ పర్వాలేదు అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మాకు 65 వయసులో చూసాంగా, చాలామంది చూసాం ముఖ్యమంత్రుల్ని. ఒక రకంగా అప్పుడే ఒక రకంగా ఉండేది. ఇప్పుడు అన్నీ పెరిగిపోయేటప్పటికి కొంచెం కష్టంగానే ఉంది మధ్యతరగతి వాళ్ళు బతకాలంటే.
మరి
ఎందుకంటే మేము 5-6 ముఖ్యమంత్రులు చూసాము, ఇంతగా ఎప్పుడు పెరగలేదు, ఇంతగా ఇప్పుడు బాధపడలేం.
ఇంతగా ఎప్పుడు కరోనా కూడా రాలేదు కదా.
కరోనా కూడా రాలా. అందుకనే ఆయనే బెటర్ అనిపిస్తుంది మాకు మాత్రం.
కరోనా అనేది కూడా మన ఒక్కట్లకు కాదు కదా, అంతా దేశవ్యాప్తంగా వచ్చింది కదా.
ఉన్నదాన్ని దాన్ని కంట్రోల్ చేసిన కరోనా గురించి కాదు, ఏదైనా మేము
దీన్ని కంట్రోల్ చేసిన దాంట్లో the best CM కూడా మన సీఎం అయ్యారు కదా మరి.
అవన్నీ మనకు అంత ఇదిగా తెలియపోయినా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం మళ్ళీ ఆయనే చంద్రబాబు నాయుడు అయితేనే ఒక రకంగా ఉంటుంది.